ప్రతి సోమవారం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పీజీఆర్ఎస్ పథకంలో ప్రభుత్వం మారింది. ముగ్గురు కలెక్టర్లు మారి నాలుగో కలెక్టర్ వచ్చినాడు. కానీ ప్రభుత్వ కింది స్థాయి ఉద్యోగుల పనితీరు మాత్రం ఏమాత్రం మారడం లేదు. ముఖ్యంగా మోకాటికి బోడిగుండుకు ఒకటే లెక్క పద్ధతుల్లో పీజీఆర్ఎస్ దరఖాస్తులను క్లియర్ చేసే పని మీద ఉన్నారు. రెవెన్యూలో అత్యధిక మంది వచ్చినప్పటికీ ముడుపులు ముట్టినోడు మనకు కావాల్సినోడు అయితే ఈడ దరఖాస్తు ఇచ్చిన మూడో రోజే ఫీల్డ్ మీదకి పోయి వాళ్ళకు తక్షణం పరిష్కరిస్తారు. లేదనుకుంటే 90 రోజులు ఇచ్చినా, 105 రోజులు ఇచ్చినా, 75 రోజులు ఇచ్చినా ఒకరోజు ముందు 2 గంటలకో 3 గంటలకో ఫోన్ చేసి ఫిర్యాదుదారులను మీరు వస్తారా, మేము క్లోజ్ చేయాలని చెప్పి క్లోజ్ చేసే పద్ధతి తప్ప ఇంకోటి లేదు. కలెక్టర్ వచ్చిన తర్వాత కింది స్థాయి ఉద్యోగుల పనితీరు మెరుగుపడుతుంది అనుకుంటే మన పనితీరు మెరుగుపడే పరిస్థితి లేదు. ఇప్పటికైనా జిల్లా అధికారి యంత్రాంగం, జిల్లా కలెక్టర్ స్పందించి ఈ పీజీఆర్ఎస్లో పనితీరు మెరుగుపడే విధంగా తప్పుడు నివేదికలు ఇస్తే కింది స్థాయి ఉద్యోగులపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.